వాళ్ళ హరీష్ కుమార్ గుప్తా డీజీపీ గారి ఆధ్వర్యంలో విజిలెన్స్ తనిఖీలు చేసి 450 ఎరువుల షాపులు తనిఖీలు చేసి 30 కోట్ల విలువైన 81 ఏమో టన్నుల విత్తనాల్ని నకిలీవని తేల్చి వాడకుండా ఆపేయించింది.
తేల్చారు కదా నకిలీవని.
చూసారా, మేము ఇంత కష్టపడ్డాం నకిలీ వాటిది. అట్లాగే రైతులకు సంబంధించి అంతా మాకు తెలుసు, ఇప్పుడు గిట్టుబాటు ధరలదే ఉంది, మద్దతు ధరే. jagan యాడ్ ఇచ్చాడు, మేము డబ్బులు ఇచ్చామని చెప్తున్నారు వీళ్ళు. ఇక్కడ సమస్య ఏంటంటే ప్రభుత్వం ఆలోచించాల్సినటువంటి దశలో కాకుండా వేరే రివర్స్లో ఆలోచించడానికి మేబీ వాళ్ళకి ఫీడ్బ్యాక్ ఇచ్చే వాళ్ళన్నా అయి ఉండాలి, లేదా వాళ్ళ మంచి కోరేవాళ్ళు వాళ్ళ చుట్టూ లేరేమో. ఇప్పుడు రైతు అవసరాన్ని వాళ్ళ దృష్టికి తీసుకువెళ్లాల్సిన వాళ్ళు రైతులు సంతృప్తిగానే ఉన్నారు అని అనుకుంటున్నా ఉండాలి, చెప్తున్నా ఉండాలి. కానీ నేను అంత పిచ్చోళ్ళు అనుకోను. ఎన్ని సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం, పరిపాలన అనుభవం ఉన్నోళ్ళు అట్లాంటి ఫీడ్బ్యాక్లకు పడిపోతారని నేను అనుకోను. మేబీ నేను అనుకోవడం ఏంటంటే వీళ్ళకే ఒక ఫీలింగ్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అన్నీ ఒకేసారి ఇచ్చేస్తే పబ్లిక్ మర్చిపోతారు. ఇప్పుడు ఫస్ట్ ఏడాది ఏది ఇవ్వాల, ఓ గ్యాస్ ఇచ్చి పదే పదే ఏం చెప్తున్నారు, మొదటి ఏడాది అన్ని అమలు చేసేసిన ప్రభుత్వం మాది మంచి ప్రభుత్వం, ఆ మ్యూజిక్ కూడా బాగుంది ఇదివరకు దూరదర్శన్లో టైప్లో మాది.